నమస్కారం అండి. నేను మీ Rassuul N Khan, astro numerology coach and consultant. ఈరోజు నేను ఒక చిన్న మెసేజ్ అని అనుకోండి, లేకపోతే నా యొక్క పెయిన్ అని అనుకోండి, జనరల్గా ఏమని అనుకోండి, కానీ ఈరోజు నాకు ఉండబట్టలేక ఈ విషయం నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే దీనికి కారణం నిన్న జరిగిన సంఘటన. నిన్ననే కాదు, చాలా వరకు చాలా సంఘటనలు ఇలాంటివి ఎన్నిసార్లు జరిగినా కూడా మినిమం సెన్స్ అనేది మనలో కలగకపోవడం, అంటే మనం కామన్ సెన్స్ అనేది వాడలేకపోవడం, మనము మన తల్లిదండ్రుల గురించి ఆలోచించకపోవడం. అఫ్కోర్స్ మీరు దేని గురించి మాట్లాడుతున్నారో మీకు అర్థమై ఉండకపోవచ్చు, కానీ నిన్న జరిగిన సంఘటన బెంగళూరులో కావచ్చు, ఇంతకుముందు జరిగిన అల్లు అర్జున్ మూవీ రిలీజింగ్ డేట్లో సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటన కావచ్చు, పొలిటీషియన్స్ వచ్చేటప్పుడు పుష్కరాల సమయంలో కావచ్చు, ఎక్కడ చూసిన సంఘటనలు ఎండ్ ఆఫ్ the టైంకి బాధపడుతున్నది కామన్ పీపుల్, కామన్ పర్సన్స్ మాత్రమే. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే మనం ఆలోచించే ధోరణి బాగలేకపోవడం. అంటే ఏం ఆలోచించట్లేదు అని మీరు క్వశ్చన్ వేయవచ్చు. ఒక సెలబ్రిటీ వాళ్ళు అసలు ఇంతకు సెలబ్రిటీ ఎలా అయ్యారు అనేది మనం ఆలోచించాలి. వాళ్ళలో లేని క్వాలిటీస్, వాళ్ళలో ఉన్న క్వాలిటీస్, మనలో ఏమీ లేవు క్వాలిటీస్, మనలో ఎన్ని క్వాలిటీస్ మనలో ఉన్నాయి అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. వాళ్ళు దేవుళ్ళైతే కాదు కదా. మనం బొట్టు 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 డబ్బు పెడితేనే వాళ్ళకి కొన్ని కోట్ల డబ్బులు వస్తాయి, వాళ్ళు డబ్బు సంపాదిస్తున్నారు. ఇప్పుడు ఐపీఎల్ క్రికెట్ దేశం కొరకు ఆడింది కాదు, ఇది అందరు తెలిసిన విషయమే కదా. దేశం కొరకు అయితే ఆడలేదు, దేశం కొరకు ఏ ఇది తీసుకురాలేదు. సో దానివల్ల ఉపయోగం ఉందా అంటే ఉపయోగం కూడా లేదు. ఒకవేళ దేశం కొరకు ఆడి ఏదన్నా పథకం తెచ్చినా కూడా స్పోర్ట్స్ను స్పోర్ట్స్ లాగానే చూడాలి, స్పోర్టివ్గానే తీసుకోవాలి. ఇది ఎప్పటి నుంచో తెలిసిన విషయం. అంతేగాని ఏదో యుద్ధంలో గెలిచిన వీరుల్లాగా వాళ్ళు ఫీల్ అవుతుంటారు, మనం కూడా అదే విధంగా విర్రవీగి వెళ్ళిపోతూ ఉంటాము. దీనివల్ల వాళ్ళకు ఉపయోగం ఉండవచ్చు, అక్కడ డబ్బు వస్తుంది, పేరు వస్తుంది, వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది. కానీ మనకేమొచ్చింది ఇక్కడ? డబ్బు పాయే, సమయం వృధా ఆయే. తర్వాత దీనివల్ల మన ఫ్యామిలీకి స్ట్రగుల్, వాళ్ళ గురించి మన ఇంట్లో ఉన్న మన పేరెంట్స్ కన్నా దేవుళ్ళు ఉన్నారా? వాళ్ళకన్నా హీరో హీరోయిన్లు ఉన్నారా? మన తల్లే మనకి హీరోయిన్, మన ఫాదరే మనకి ఒక హీరోగా మనం అనుకున్నామా? ఏ రోజైనా ఆలోచించామా వాళ్ళ గురించి? కాస్తలో కాస్త మనం మంచి చేయకున్నా పర్వాలేదు, కానీ చెడు చెయ్యకుండగా వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండగా ఉంటే చాలు. పేరెంట్స్ కూడా కోరుకునేది అదే కదా, ఒక మంచి ప్రయోగస్తుడు అయితే చాలు అనే కోరుకుంటారు కదా. మీ యొక్క కోరికలను తీర్చుకోవడానికి వాళ్ళు రాత్రి పగలు అనగండగా కష్టపడుతూ మీ కొరకు కష్టపడుతుంటే వీళ్ళని వదిలేసి మీరు ఎక్కడో ఉన్న సినిమా థియేటర్లలో ఒక 70 mmలో కనిపించే యాక్షన్స్ ఒక హీరోది యాక్టింగ్ తనది కాదు, డైలాగ్ తనది కాదు, డ్యాన్స్ తనది కాదు, స్టోరీ తనది కాదు, జస్ట్ ఒక copy paste. They are not heroes. మీరు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి, వాళ్ళది హీరో అని ఎక్కడ వేయరు. Actor, Indian actor, Telugu actor, Tamil actor ఈ విధంగా వేస్తారు. అంటే ఆర్టిస్ట్ వాళ్ళు కూడా వాళ్ళ కడుపు నింపుకోవడం కొరకు ఈ వృత్తిని చేస్తున్నారు. వాళ్ళది అదొక వృత్తి. దీనివల్ల సమాజానికి ఎటువంటి ప్రయోజనం లేదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఎలా జాబ్ చేస్తున్నారో, మీరు ఎలా బిజినెస్ చేస్తున్నారో అదే విధంగా వాళ్ళు కూడా సేమ్ అదే చేస్తున్నారు. కానీ తేడా ఏంది అంటే వాళ్ళని హీరోని చేసింది ఎవరు? మనలాంటి సామాన్యులు. మనం హీరోలుగా చేసి వాళ్ళని గొప్ప వ్యక్తులుగా చూస్తున్నాము, వాళ్ళని అద్దాలలో పెట్టి మనం చూస్తున్నాము. కానీ వాళ్ళ వల్ల ప్రయోజనం ఏమైనా ఉంటుందా అంటే అది కూడా నేను చెప్పకూడదు. కానీ కొన్ని విషయాలు చెప్తే చెడుగా ఉంటాయి, ఎవరికైనా ఇబ్బంది కలిగించుకునేటట్లు ఉంటాయి. కానీ వాళ్ళు కొన్ని కోట్ల వందల కోట్లు సంపాదిస్తున్నారు. వాళ్ళు చేసే దానం ఒకటి రెండుని హైలైట్ చేస్తే వాళ్ళు దానం చేస్తున్నారు, వాళ్ళు దానం చేస్తున్నారు అని మనం పెద్ద దండోరాలు కొట్టుకుంటాం మనము. సో కాబట్టి వాళ్ళు ఆ దానం చేసినా కూడా వారి యొక్క ట్యాక్స్ని ఎక్సెప్షన్ చేసుకోవడానికి అది హెల్ప్ అవుతుందే తప్ప ఎక్కడ వాళ్ళకి దానివల్ల కూడా నష్టం ఏం జరగదు. పేరుకు పేరు వచ్చింది, డబ్బుని వాళ్ళ ట్యాక్స్ నుంచి తప్పించుకోవడానికి ఇదొక అడ్వాంటేజ్ దొరికింది. సో వాళ్ళని మనం దేవతలను దేవుళ్ళని చేసేసి గుళ్ళు గోపురాలు కట్టేస్తున్నాం. అదే మన తల్లిదండ్రులు గుళ్ళు గోపురాలు కట్టగలుగుతున్నామా? కనీసం వాళ్ళు చెప్పిన మాట అయినా మనం వింటున్నామా? ఒక ప్రయోజనం కావడానికి పోని మీరు హీరోలని చేస్తున్నారు, ఈ ఇండియన్ క్రికెట్ ప్లేయర్లను చూస్తున్నారు. వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులను ఎక్కడైనా ఇబ్బంది పెడుతున్నారా? వాళ్ళ తల్లిదండ్రులు చెప్పినది నడుచుకుంటున్నారే? వాళ్ళ ఫ్యామిలీని కాదని ఎక్కడ కూడా ఎక్కడ డిస్టర్బ్ లేకుండా చూసుకుంటున్నారే? మళ్ళీ మీ ఫ్యామిలీని డిస్టర్బ్ లేకుండా చూసుకుంటున్నారా? వాళ్ళలాగా మీరు చేస్తున్నారా? ఫ్యామిలీని డిస్టర్బ్ లేకుండా ఫైనాన్షియల్గా మంచిగా ఒక మంచి పొజిషన్లో ఉంచడానికి ట్రై చేస్తున్నారా? వాళ్ళలాగా డబ్బు సంపాదిస్తున్నారా? వాళ్ళలాగా పేరు సంపాదిస్తున్నారా? అది సంపాదించండి. అంతేగాని పిచ్చోళ్ళలాగా వాళ్ళని చూడాలని ఎగబడి పోయి చావుని కోరి తెచ్చుకుంటే తర్వాత మీ పేరెంట్స్ ఏమైపోవాలి, మీ భార్య పిల్లలు ఏమైపోవాలి, మీ సంసారం ఏమైపోవాలి, మీ చదువు సంధ్యలు ఏమైపోవాలి? ఒక్క క్షణమైన ఆలోచిస్తున్నారా? వాళ్ళు వస్తారు, 2 నిమిషాలు పరామర్శిస్తారు, ఏదో 100నో 200 మీ మూతి మీద పాడేస్తారు, వెళ్ళిపోతారు. ఆ ఒక్క రోజు 4 రోజులు మీ గురించి యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఈ ఛానల్స్, న్యూస్ ఛానల్స్ కావచ్చు, మీ గురించి ఆ ఒక్క రోజు చేస్తారు. తర్వాత మళ్ళీ రొటీన్ లైఫ్. వాళ్ళు కూడా కోరుకునేది అదే, 4 రోజులు అయితే మర్చిపోతారు సింపుల్గా. మనం ఎన్ని సినిమాలు చూడలేదు, సినిమాలలో జరుగుతున్న తతంగం కాదు, మన లైఫ్లోనే సినిమాలలో చూపిస్తున్నారు. సో మనకు మనంగా ఆలోచించాలి, అసలు ఏంది, ఏం చేస్తున్నాం హీరోల కొరకు.
అదే ఒక మిలిటరీ ఆఫీసర్ యుద్ధంలో చనిపోతే వాళ్ళ గురించి మనం తహతహలాడుతున్నామా? వాళ్ళ ఇంటికి పోయి పరామర్శిస్తున్నామా? వాళ్ళ ఇంటికి పోయి మనం ఏమైనా హెల్ప్ చేస్తున్నామా? లేదు. రియల్ హీరోస్ వాళ్ళు. ఇప్పుడు మొన్న చనిపోయారే వాళ్ళు రియల్ హీరోస్. దేశం కొరకు బార్డర్లలో రాత్రింబవళ్ళనగా కష్టపడుతున్నారే వాళ్ళు రియల్ హీరోస్. వాళ్ళ కొరకు మనం ఏం చేస్తున్నామా? వీళ్ళ కొరకు కోట్లు కోట్లు మనం పెడుతున్నామే, కనీసం వాళ్ళ ఇంటి కొరకు 1 కోటి రూపాయలు ఏమైనా ఇస్తున్నామా? ఈ 120 130 కోట్ల జనాభాలో ఒక్కొక్కరు ఒక్కొక్క రూపాయి ఇచ్చినా కూడా 140 కోట్లు అవుతుంది. ఆ తీసుకెళ్లి వాళ్ళకి మన మిలిటరీ సోదరులకు ఇస్తున్నామా? ఇవ్వట్లేదే. వాళ్ళని ఎందుకు హీరోలుగా చేయట్లేదు? మళ్ళీ వాళ్ళు కదా రియల్ హీరోస్, వాళ్ళు కదా ఫైట్ చేస్తున్నది, ఆడ బార్డర్లలో ఫైట్ చేస్తున్నది. వాళ్ళు ఫైట్ చేసి వాళ్ళు కష్టపడి అక్కడ చేస్తే బొమ్మలు వేసుకునేది వేరే వాళ్ళు, ఏదో వీళ్ళు సాధించినట్లు, అద్దాల మేడలలో ఉంటూ వీళ్ళు సాధించినట్లు వీళ్ళ ఫోటోలు వేసుకుంటున్నారు, వీళ్ళ తతంగం చేసుకుంటున్నారు. రియల్ హీరోస్ వాళ్ళు బార్డర్లో కష్టపడి ఫైట్లు చేసి వాళ్ళ దేశంలోకి ప్రవేశించి యుద్ధ విమానాలతో వెళ్ళి ఫైట్ చేసి వస్తున్నారు. వాళ్ళ గురించి మనం మళ్ళీ వాళ్ళ గురించి మనం చెడు మాట్లాడతాం. ఈ హీరోల గురించి ఒకరి గురించి ఒకరు మాట్లాడితే ఒక హీరో ఫ్యాన్స్ ఇంకో హీరో ఫ్యాన్స్ కోపాలు వచ్చేస్తాయి. ఏమొచ్చి ఏం చేస్తారు నాయన? ఫిలిం రిలీజ్ అయితే గొర్రెల్ని కోస్తారు, ఈ పొట్టెలని కోసేస్తారు, పాలన అభిషేకం చేస్తారు. ఇష్టం. దీనివల్ల ఎవరికైనా ఉపయోగం ఉందా? మీ తల్లిదండ్రులకే ఉపయోగం లేదు, సమాజానికి ఏమైనా ఉపయోగం ఉందా? వాళ్ళు చేసేది యాక్టింగ్ వాళ్ళది కాదు, వాళ్ళు చెప్పే డైలాగ్ వాళ్ళది కాదు, వాళ్ళు చేసే యాక్టింగ్ వాళ్ళది కాదు. అలాంటప్పుడు వాళ్ళ కొరకు మీరు ఇదైపోతున్నారే. రియల్ లైఫ్లో వచ్చి ఏడన్నా బార్డర్లో యుద్ధం చేయమని చెప్పండి, రియల్గా ఎక్కడైనా సమాజంలో వస్తే ఫైట్ చేయమని చెప్పండి, వాళ్ళ కొరకు చేస్తారా? చెయ్యరు. సో కాబట్టి మీరు అది గుర్తుపెట్టుకోండి. ఎవరో కొరకు మన చావుని తీసుకెళ్లడం ఏంటి? మనం ఏమన్నా మనుషులమా? మనుషులమే కదా, చిన్న పురుగులం జంతువులం అయితే కాదు కదా చీమల్లాగా కాళ్ళ కింద తొక్కేసి వెళ్ళిపోవడానికి. సో మన వెనకాల మన పుట్టుకకు ఒక కారణం ఉంటుంది. ఆ దేవుడు పుట్టించాడంటే ఒక కారణం ఉంటుంది. దాని గురించి తెలుసుకొని దాని గురించి పోరాడండి మీరు. అంతేగాని ఎవరో కొరకు కుక్క సాగు చేస్తే లాభం ఏముంది? ఒక దేశం కొరకు సచ్చాడు, లేదా ఎవరినన్నా కాపాడుతూ కాపాడుతూ నువ్వు చనిపోయావు, దానికి ఒక విలువ ఉంటుంది. ఎవనో యాక్టర్ కొరకు, ఎవరో క్రికెట్ ప్లేయర్ కొరకు నువ్వు చూడడానికి టీవీలో శుభ్రంగా కనబడతారు కదా, అంతకుమించా పోనీ వాళ్ళు లైవ్లో కనబడితే మిమ్మల్ని ఏమన్నా దగ్గర తీసుకొని ఏమన్నా మిమ్మల్ని ఒక చెక్ రాసిస్తాడా, 1 కోటి రూపాయలు చెక్ రాసిస్తాడా, లేకపోతే సింపుల్ ఒక ఫోటో అయిపోయినా ఇంకా జీవితాంతం దాంతో సరిపోతుందా? అలాంటి బొచ్చెడు ఫోటోలు నీ ఎంబడి ఒక 10 మంది ఫోటోలు దిగే స్థాయికి వెళ్ళండి. నీ ఎంబడి నువ్వు 10 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే స్థాయికి వెళ్ళు చేతనైతే. లేకపోతే నీ భార్య పిల్లల్ని హ్యాపీగా చూసుకొని మీ తల్లిదండ్రులని హ్యాపీగా చూసుకుంటే ఈ జన్మకి సార్థకమైందని కోరుకోండి. అంతేగాని పిచ్చోళ్ళలాగా ఒక చీమల పుట్టలాగా వెళ్ళిపోయి కుక్క సాగు సాగు, అది కుక్క సావే అవుతుంది. ఆ కుక్క సాగు సావడం అవసరమా? మీ తల్లిదండ్రుల క్షోభ ఎంత క్షోభ అనుభవిస్తుంటారు, భార్య పిల్లలు ఎంత బాధపడుతుంటారు. ఈ మధ్య కాలంలో ఏందో అబ్బాయిలే కాకుండా అమ్మాయిలు కూడా విచ్చలవిడితనం ఎక్కువైపోతుంది. సో సమాజం ఆలోచించు మిత్రమా, ఆలోచించకపోతే ఇలాగే మనం గొర్రెల్లాగానే మిగిలిపోతాం. మనం గొర్రెలం కాదు, మనం కూడా తెలివున్న మనుషులం లాగా ప్రవర్తించండి. ఎవడో ఏదో గొర్రె చెప్పాడని ఆ గొర్రె ఎంబడి మనం గొర్రెల్లాగా వెళ్ళకండి. దయచేసి కొద్దిగా ఆలోచించండి. మీరు చూడకపోతే ఏం మునిగిపోదు, కొంపలు ఏం మునిగిపోవు. మిమ్మల్ని తాను చూడడానికి ఇంకా రావట్లేదు. ఒక్కరికైనా రామని చెప్పండి, రారు వాళ్ళు. వచ్చినా ఏదైనా ప్రెస్ మీట్లో చెప్పేస్తారు, అనౌన్స్మెంట్ ఇస్తారు, అయిపోయా. మీకు ఏదో మీ ఫ్యామిలీకి ఇంత ఇస్తారు, అయిపోయినా. మీ తల్లిదండ్రులు మీరు పుట్టినప్పటి నుంచి ఇంతవరకు కష్టపడినది ఒక లెక్క అయితే ఇదేం లెక్క? జై హింద్.